జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. కను తెరిచి చూడవయ్యా ఓ నీలి మేఘ శ్యామ, కనుమరుగైపోయింది గగనాన చందమామ. వాసంతపు సుప్రభాతం వినవయ్యా సీతారామ, విరిసిన పూ పరిమళాలతో పాడింది ప్రకృతి ప్రేమ. పునర్వసు నక్షత్రం చైత్రశుద్ధ నవమి, నీ పుణ్యపాదము తాకి పులకరించెను పుడమి. కను తెరిచి చూడవయ్యా ఓ నీలి మేఘ శ్యామ, కనుమరుగైపోయింది గగనాన చందమామ. తొలి కిరణం వెలుగలిగింది, తొలి మాట నిన్ను పలికింది, తొలి స్పర్శ నిన్ను తాకాలని గోదారి ఇటు ఒరిగింది. తొలి పుష్పం నిన్ను చేరింది, తొలి ఫలము నిన్ను కోరింది, తొలి చూపు నిన్ను చూడాలని మనసంతా నిన్ను వెతికింది. ఈ రోజు సీతాదేవి నీతో కట్టిందట చెలిమి, నీ పూజలు చేసిన ఇంట్లో కురిపిస్తావంట కలిమి. కను తెరిచి చూడవయ్యా ఓ నీలి మేఘ శ్యామ, కనుమరుగైపోయింది గగనాన చందమామ. ఉదయం తల స్నానం చేసి తాటాకు పందిరి వేసి, ముంగిట్లో రంగులతోని మురిసేము ముగ్గులు పరిసి, ఇంపుగా నీ లగ్గం చేసి సొంపుగా తలంబ్రాలు పోసి, వడపప్పు పానకాలను పంచేము ప్రేమతో పిలిచి, నీ నామా పారాయణము చేసెదము పావన రామ. శతకోటి జీవులపైన కురిపించు కరుణా ప్రేమ. కను తెరిచి చూడవయ్యా ఓ నీలి మేఘశ్యామ, కనుమరుగైపోయింది గగనాన చందమామ. వాసంతపు సుప్రభాతం వినవయ్యా సీతారామ, విరిసిన పూ పరిమళాలతో పాడింది ప్రకృతి ప్రేమ. పునర్వసు నక్షత్రం చైత్రశుద్ధ నవమి, నీ పుణ్య పాదము తాకి పులకరించెను పుడమి. కను తెరిచి చూడవయ్యా ఓ నీలి మేఘ శ్యామ, కనుమరుగైపోయింది గగనాన చందమామ. కనుమరుగైపోయింది గగనాన చందమామ.